Last two years నుంచి మంచి మంచి గుడ్ న్యూస్లు వస్తున్న STOCKMARKET సంబంధించినవి. మార్కెట్ ఏమో ట్రెండ్ చూపించలేదు అప్ సైడ్, ప్లస్ మన పోర్ట్ఫోలియో కూడా అంతంత మాత్రమే. కరెక్ట్గా చెప్పాలంటే చాలా నెగిటివ్గా ఉన్నాయి అందరు రిటైల్ ట్రేడర్స్. ఎందుకు మన పోర్ట్ఫోలియోలో ఏం జరుగుతుందో తెలుసుకోబోయే ముందు చిన్న అనౌన్స్మెంట్. మన నిర్వాణ ట్రేడర్ సెమినార్ స్టాక్ మార్కెట్ది అడ్వాన్స్డ్ TECHNICALANALYSIS ప్రోగ్రామ్, ఇది ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వైజాగ్లో సెమినార్ ఆర్గనైజ్ చేయబోతున్నాను నేను. సో ఈ క్లాస్కి అటెండ్ అవ్వాలి అని ఎవరికైనా అనుకుంటే ప్లీజ్ నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. సో ఇది చాలా మంచి course, advanced technical analysis course. దీనికి ఎవరైనా అటెండ్ అవ్వాలనుకుంటే యాక్చువల్లీ వీళ్ళకి బేసిక్స్ రావాలన్నమాట ముందు. So basic stock market knowledge, candle sticks, ఆ ప్యాటర్న్స్, ప్రైస్ ప్యాటర్న్స్ అవి తెలిసిన వాళ్ళు అటెండ్ అవ్వచ్చు. సో అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఇందులో డిస్కౌంట్ సీట్స్ కూడా ఉన్నాయి, కానీ లిమిటెడ్ సీట్స్ కొంచెం. చాలా మంచి course, వెల్ అడ్వాన్స్డ్ COURSE, మీకు చాలా మంచి బాగా లైఫ్లో చాలా బాగా ఉపయోగపడుతుందని నా నమ్మకం. సో యాక్చువల్లీ ఆల్రెడీ ఒక స్టూడెంట్ రివ్యూ కూడా పెట్టాను. సో ఆల్రెడీ ఒక BATCH నడుస్తుంది ఇప్పుడు. నెక్స్ట్ ఈ థర్డ్ BATCH అనమాట, fifteenth February. Last one and half ఇయర్లో ఆ STOCKMARKETకి సంబంధించి గుడ్ న్యూస్లు ఏంటి అంటే, ఆర్బీఐ రేట్ కట్ చేసింది చాలా, జిఎస్టీ తగ్గించారు. సో టారిఫ్లు పెంచినా సరే అవి కూడా తగ్గిపోయాయి. సో నెక్స్ట్ ఏంటంటే యూరోప్ యూనియన్ ట్రేడ్ డీల్ అయింది, దాంతో కాకుండా గల్ఫ్ నేషన్స్తో కూడా ట్రేడ్ డీల్ అయ్యింది. ఇండియా ఎకనామీ చాలా గ్రో అవుతుంది, డేటా కూడా ఆర్బీఐ నుంచి బాగా వస్తుంది. సో వరల్డ్లో ఫోర్త్ ఎకనామిక్ కూడా వెళ్ళిపోయింది India. So next U S trade డీల్లోని ఇది మార్చిలో కూడా దీన్ని సంతకం అయిపోద్ది అంటున్నారు. సో ఆల్రెడీ అన్నీ వచ్చేసాయి. సో ఇప్పుడు కానీ ఇప్పుడు దాకా మార్కెట్ మాత్రం మీకు ఏ రిటర్న్స్ ఇవ్వలేదు. సో ఎందుకు అంటే ఫస్ట్ రీజన్ ఫండమెంటల్స్ ప్రకారం కంపెనీ వాల్యుయేషన్ ఇన్నాళ్ళు లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఉన్నంత వాల్యుయేషన్ కూడా అంత లేదు, వాల్యుయేషన్స్ కూడా కొంచెం తగ్గాయి. ఇప్పుడైనా కొంచెం పెరగాలి కదా, పెరగలేదు. మెయిన్ ఎందుకు అంటే heavy retail participation first. So కరెక్ట్గా చెప్పాలంటే రిటైలర్స్ ఏం చేస్తున్నారంటే, సో మీకు ఒక యాభై వేలు శాలరీ వచ్చిందనుకో, ఫిఫ్టీ థౌసండ్ శాలరీ అనుకుందాం. ఫిఫ్టీ థౌసండ్ శాలరీలో మీరు ఏం చేయాలి, అట్లీస్ట్ ఒక ఫైవ్ థౌసండ్ ఎస్ఐపికి పెట్టి మిగిలిన ఫార్టీ ఫైవ్ థౌసండ్ కన్జంప్షన్లోని యూస్ చేస్తే ఏదైనా మార్కెట్ కంపెనీ గ్రోత్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ టూ త్రీ ఇయర్స్లో ఇదే జరిగింది. లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఓన్లీ MONEY ఎస్ఐపిలోకే పంప్ అవుతుంది. సో మీకు వచ్చిన ఫిఫ్టీ థౌసండ్ శాలరీలో మీరు ఏం చేస్తున్నారు, టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ మీరు ఎస్ఐపిలోనే పెడుతున్నారు. బ్యాంక్ కూడా బ్యాంక్ నుంచి డబ్బులు తీస్తారు మీరు, ఎఫ్డీల్లో డబ్బులు లేవు, దానివల్ల బ్యాంక్స్ పర్ఫార్మెన్స్ లేదు. సో ఎస్బీఐ చైర్మన్ మొన్నే మాట్లాడారు, అదేం వాళ్ళు లిటరల్లీ ఏడు ఏడుస్తున్నారు అనమాట, ఏంటంటే మాకు డిపాజిట్స్ రావట్లేదని. సో రిటైలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కన్జంప్షన్ మీద వదిలేసి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, నా ఇప్పుడు కాదు ఈ ఖర్చు, ఏదైనా అవసరం ఉందనుకోండి, ఏదైనా కార్ కొందాం, బైక్ కొందాం, ఇప్పుడు ఎందుకులే మనం మార్కెట్లో డబ్బులు పెట్టుకుందాం, ఎస్ఐపిలో చాలా బాగా వస్తాయి, ఇదే జరుగుతుంది.
సో మీరు ఏం చేశారంటే మీకు వస్తున్న డబ్బుల్లోనే మీరు హయ్యెస్ట్ పర్సంటేజ్ మీరు ఎస్ఐపిలోకి పంప్ చేశారు. ఎస్ఐపిలో పంప్ చేయడం వల్ల ఏమైంది, మీ కన్జంప్షన్ అయిపోయింది. సో ఇది దీన్ని ఎలా రిలేట్ చేయాలంటే మీరు ఇన్ఫ్లేషన్ చూసారు, ఇన్ఫ్లేషన్ అనేది ఇండియాలో చాలా తక్కువ ఉంది. సో ఇన్ఫ్లేషన్ ఎప్పుడు సిస్టంలో లేదు అంటే కన్జంప్షన్ లేనంటే, అంటే జనాలు ఏమీ కొనట్లేదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. సో జనాలు కన్జంప్షన్ చేయకుండా కొనకుండా కంపెనీకి రిజల్ట్ ఎలాగొస్తుంది, వాళ్ళకి ప్రాఫిట్స్ ఎలాగొస్తాయి? వాళ్ళకి PROFIT రాకుండా స్టాక్ మార్కెట్లోని ప్రైసెస్ ఎలా పెరుగుతాయి, ఎలా ర్యాలీ ఎలా వస్తుంది అనుకున్నారు అసలు? సో రిటైల్ పార్టిసిపెంట్ ఏది ఉందో వాళ్ళు కన్జంప్షన్లోకి దిగాల్సిందే. ఎస్ఐపి కొంచెమైనా ఆపి వాళ్ళు కన్జంప్షన్లోకి వస్తేనే మార్కెట్ పైకి వెళ్ళేది. ప్రస్తుతం ఉన్న చార్ట్స్ ప్రకారం ఇదే నడుస్తుంది ఇప్పుడు అన్నమాట. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో హెవీ పంపింగ్, మెయిన్ చెప్పాలంటే హెవీ పంపింగ్. సో ఏంటంటే ఇప్పుడు దాకా మార్కెట్ ఎక్కువ క్రాష్ అవ్వకుండా ఆపింది కూడా రిటైలర్స్ MONEY. MUTUALFUND లో వచ్చిన డబ్బులే మనకి ఎక్కువ క్రాష్ అవ్వకుండా అయిపోయింది, మార్కెట్ అంతా సైడ్ వేస్ అయిపోయింది అన్న. లేకపోతే లెవెల్ ఎప్పుడు ట్వంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అది ఎప్పుడో దాటింది మార్కెట్, ఈ రిటైల్ పార్టిసిపేషన్ లేకపోతే. సో ప్రాబ్లం ఏంటంటే దీనికి తోడు మార్కెట్ వెళ్ళాలంటే ఎఫ్ఐఎస్ ఉండాల్సిందే. సో రిటైలర్లు డిఐ డొమెస్టిక్ మనీతో మీరు మార్కెట్ని క్రాష్ అవ్వకుండా ఆపగలరు, కానీ మార్కెట్ ర్యాలీ పైకి చేయలేరు, జరగని పని అది. సో మార్కెట్ ఎప్పుడైతే పంపింగ్ పైకి కావాలో దానికి కంపల్సరీ ఎఫ్ఐఎస్ పార్టిసిపేషన్ కావాలి. సో వాళ్ళకేమో కరెక్ట్ సరైన దొరకట్లేదు, వాల్యుయేషన్స్ అక్కడ పెరిగిపోయి రిటైల్ పార్టిసిపేషన్ ఎక్కువైపోయింది. సో మెయిన్ వాళ్ళు కొంచెం నెగిటివ్గా ఉన్నారనమాట. ఇది ప్రస్తుతానికి జరుగుతుంది. ఇప్పుడు NIFTY చార్ట్లోకి వచ్చాం, చూడండి. బడ్జెట్ క్యాండిల్, తర్వాత నార్మల్ క్యాండిల్, ఇది ట్రేడ్ డీల్, ఈ క్యాండిల్. సో ఇక్కడ ఎండ్ యాంగిల్ మనం ఎక్కడి నుంచి మాట్లాడుకున్నాం కదా, ఈ ఏరియా నుంచి ఈ ఈ ఏరియా ఏదైతే క్రాస్ అవ్వాల్సిందో దీనికి ఇంకా March first week second week వరకు టైం ఉంది. కానీ ఇది క్యాన్సిల్ అయిందంటే ఇంకా అవ్వలేదు. ఇక్కడ నుంచి వచ్చింది, ఈ ఏరియా ఓపెన్ అయింది. సో ట్రేడ్ డీల్ అనేది యునైటెడ్ స్టేట్స్తో ట్రేడ్ డీల్ అనేసి ఏ న్యూస్ ఉందో, ఏ పాజిటివిటీ ఉందో అది ఎన్ని కోట్లైనా అవ్వండి, మార్కెట్ మొత్తం మార్కెట్లో మొత్తం అది డిస్కౌంట్ అయిపోయింది. ఇంకా ట్రేడ్ డీలు సైన్ అయినా అవ్వకపోయినా ఇంకా జరిగేది ఏమీ లేదు. ఒకవేళ ట్రేడ్ డీల్ అయిపోయినా సరే మార్కెట్ ఇక్కడి నుంచి పైకి వెళ్ళిపోద్ది అనేసి నమ్మకాలు అయితే ఈ చార్ట్ చూడడం వల్ల ఇప్పటికైతే కనబట్టలేదు. సో యాక్చువల్లీ ఏంటంటే మీకు కోపం రావచ్చు, ఎందుకంటే ఎందుకంటే డబ్బులు ఉన్నాయి, మనం LOSS చూడలేం కదా ఫస్ట్ ఆఫ్ ఆల్, వీడేంటి అలా చెప్తున్నాడు అనేసి. సో చార్ట్ ఏం కన్నా చెప్తే అదే చెప్పాలండి, కనబడింది అలా. సో ప్రాబ్లం ఏంటంటే కొంచెం అర్థం చేసుకోండి మీరు, బుల్ అయితే కాదు ఇది, మీరు అంత అనుకున్నా ప్రస్తుతానికి ఇక్కడ నుంచి ఈ లెవెల్ నుంచి కనబడుతుంది కదా, this is not a bull, ఇది కంప్లీట్ బేర్. ఇది దీన్ని కాంప్లెక్స్ కరెక్షన్ అంటారు. ఇందులో కానీ మీరు ట్రేడ్ చేశారా మొత్తం క్యాపిటల్ మొత్తం జీరో అవుతుంది మీది హండ్రెడ్ పర్సెంట్. ఒకే ఒక ఆప్షన్, మంచి స్టాక్ దొరికినప్పుడు ఇంట్రాడే వచ్చాయా లేదా దానిలో ఉంటే మీ క్యాపిటల్ సేవ్ అవ్వచ్చు. అలాగని డైలీ చేయకూడదు. కంప్లీట్ ఇది పైకి కిందకి ఎలా చేస్తుందో దీనికే తెలియదు, చాలా హెవీ వాలటైలిటీ అనమాట. కొత్తగా వచ్చిన వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఎక్స్పీరియన్స్ ట్రేడర్స్కే రావట్లేదు. Next bank Nifty.
Just second. Bank Nifty same movement అయితే పైకి కట్ చేసింది కానీ కిందకు వచ్చేసింది మళ్ళీ. సో ఏంటంటే ఇది పవర్ అస్సలు ఇందులోని బలం లేనట్టు కనబడుతుంది ప్రస్తుతానికి ఇప్పుడు దాకా చూస్తుంటే. ఈ మూమెంట్ మొత్తం క్యాన్సిల్ చేసింది. యాక్చువల్లీ ఇది ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలి, వెళ్ళలేదు. సో మొత్తం ఇదంతా డౌన్ చేసి ప్యాటర్న్ మొత్తం పాడు చేసింది. పాడు చేసి ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ చూపించింది కానీ పైకి వెళ్ళలేకపోతుంది. సో దీన్ని ఇక్కడి నుంచి ఒకటి ఇక్కడ నుంచి కిందకు వచ్చి గ్యాప్ కవర్ చేస్తుంది, ఇక్కడ నుంచి కొంచెం పైకి వెళ్తుంది అని ట్రెండ్ ఫుల్ ట్రెండ్ అయితే ఇప్పటికి రాదు. సో కిందకు వస్తుందా లేదా అని మనం చూసుకోవాలి. కానీ ఇది గ్యాప్ ఫిల్ అవ్వాల్సిందే. చూడండి, ఈ గ్యాప్ అనేది ఏదైతే ఉందో ఇది మాత్రం ఫిల్ అవ్వాల్సిందే ప్రస్తుతం ఉన్న చార్ట్స్ ప్రకారం. ఇది వన్ అవర్లోకి తీసుకెళ్తాను. సో కన్సల్టేషన్ ఫేజ్లో ఉందన్నమాట. ఇది వేవ్ అయితే మాత్రం ఇది పైకి వెళ్ళినట్టు కనబడుతుంది, ఇది డౌన్ సైడ్ ఉండి వేవే ఎగ్జాక్ట్లీ. ఇక్కడ ఒక కరెక్షన్ అయితే రావచ్చు, జరగాలి ఇది కరెక్షన్ ఇది ఇందులోని. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో మెయిన్ TRADING, సో అనవసరంగా ఇష్టం వచ్చినట్టు మీరు ఎఫ్ అండ్ ఓలోకి దూరితే మాత్రం ఇది చాలా మీకే నష్టం. ఇది కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి దీనిలోని. సిల్వర్ చూద్దామా? ఇది ఉంది కదా, ఇది ఫోర్ అవర్స్లోకి తీసుకెళ్తాను. సిల్వర్ ఎక్కడి నుంచి పడింది ఇది చూడండి, ఈ డేట్ గుర్తుపెట్టుకోండి మీరు. సో ట్వంటీ నైన్ జనవరి అనుకుందాం, ఫెబ్ మార్చ్ ఏప్రిల్, ఇది ఈ ఏరియా ఉంది కదా ఇక్కడ thirty two three lakhs twenty six twenty seven thousand. So ఇది కొన్ని టూ త్రీ మంత్స్ ఇదే రేంజ్లో ఉండే అవకాశం ఉంది ఇప్పుడు బట్టి ఈ చార్ట్ బట్టి ప్రకారం. ఇక్కడ నుంచి బౌన్స్ కిందకి బౌన్స్ కిందకి బౌన్స్ కిందకి తప్ప ఈ ట్రెండ్ పైకి కానీ ట్రెండ్ ఎక్కువ కిందకి కానీ అయ్యే ఛాన్సులు అయితే కనబడట్లేదు. సో కింద ట్రెండ్ ఏంటంటే ఈ two lakhs thirty eight thousand ఈ ఏరియా కనబడుతుంది కదా, దీని కిందకు వస్తే ఛాన్స్ ఏదైనా ఉంది మళ్ళీ ట్రెండ్ కంటిన్యూ అయ్యేది. కానీ ప్రస్తుతానికి ఇక్కడ ఆగిపోయిందని అనుకోవాలి, ఇది కన్సల్టేషన్ ఫేజ్లో ఉంటుంది ఇప్పుడు, కొంచెం సైడ్ వేస్ అయిపోద్ది అనమాట. నెక్స్ట్ మిమ్మల్ని బిట్ కాయిన్లోకి తీసుకెళ్తాను, డైలీ కదా. సో మనం అనుకున్న కన్సల్టేషన్ ఇక్కడ అయిపోయింది. ముందు నుంచి ఇక్కడ నుంచి మీకు చెప్తున్నాను కదా ఈ ఏరియాలో ఇది ఒక కన్సల్టేషన్ చెయ్యాలి అని, ఈ కన్సల్టేషన్ అయితే ఇది అయిపోయింది ఇక్కడ. సో ఇప్పుడు వీక్లీలోకి తీసుకెళ్తున్నాను డైరెక్ట్గా. సిక్స్టీ నైన్ కదా, ఈ హై గుర్తుపెట్టుకోండి మీరు డేటు. క్రిప్టో మన TELUGU వాళ్ళు చాలామంది చేస్తున్నారు విన్నాను నేను, కొంతమంది మెసేజ్లు కూడా పంపించారు క్రిప్టో గురించి మాకు కావాలనేసి. So mother coin bit coin కాబట్టి దాని గురించి ఫస్ట్ చేస్తాను, తర్వాత మిగిలిన కాయిన్స్ గురించి చేస్తాను. ఈ రోజుకి ఇది బిట్ కాయిన్ చూడండి, Two thousand twenty five September నుంచి ఫోర్ మంత్స్ అయిపోయింది కదా. ఓకే, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఇది ఫిబ్రవరి నడుస్తుంది. ఇది ఇక్కడ నుంచి వస్తే దీనిలో షార్ప్ మూవ్ ఒకటి పైకి రావాలి. ఎప్పుడైతే ఈ షార్ప్ మూవ్ ఈ మంత్ ఈ మంత్ నెక్స్ట్ మంత్లోని రాలేదో మీరు bit coin next one and half ఇయర్కి మర్చిపోండి. బిట్ కాయిన్లో ఏ మూమెంట్ ఉండదు. మూమెంట్ అంటే ఈ మూవ్ ట్రెండింగ్ మూవ్ పైకి కానీ కిందకి కానీ అది ఉండదు. ఇలాంటి చిన్న బౌన్స్ వచ్చి మళ్ళీ అవుతుంది. ఇదే ఏరియాలో ఉంటుందండి బిట్ కాయిన్. మీకు ఏం చేసినా సరే. ఇది ఉంది కదా nine eight four five zero ఇక్కడ కనబడుతుంది. ఈ డౌన్లోని సిక్స్ ఫిఫ్టీ నైన్ థౌసండ్ ఈ ఏరియా, ఈ రేంజ్లోనే ఇది ఉంటుంది. Complete up down up down కొడుతుంది తప్ప next one and half year మీకు ఏ ప్రాఫిట్స్ ఉండవు. ఇది అయిపోయింది, ఇది దీని పని, బిట్ కాయిన్ పని. వస్తే స్ట్రైట్ లైన్ మూవ్ రావాలి, అది రాలేదంటే ఇది అదే కష్టం. చూద్దాం ఏమవుతుందో. ప్రస్తుతానికి ఇది ఈ చార్ట్ ప్రకారం అయితే ఇదే. ఇక్కడ నాకు కనబడుతుంది ఏంటంటే ఇది next one and half year ఎక్కడికి వెళ్దు. రేంజ్ ఇది, ఈ రేంజ్ ఈ ఏరియా ఉంది కదా ఇక్కడ, దీని రేంజ్ ఇది, దీని రేంజ్ ఇది. సో మీకు వాలటైలిటీ తెలుసు కదా ఎలా ఉంటుందో, అదే టైప్ అనమాట ఇది. గోల్డ్ ఒకసారి చూద్దాం. గోల్డ్ సేమ్ సిల్వర్లో వచ్చిన మూమెంట్ అయితే గోల్డ్లో రాలేదు. సో ఇది కన్సల్టేషన్ ఫేజ్లో ఉంది. మరి ఇది ఇక్కడ నుంచి కింద పడిపోద్దని చెప్పడానికి లేదు, ఇది కన్సల్టేషన్ అవ్వాలి, ఆ తర్వాత దీని ట్రెండ్ మనకు తెలుస్తుంది అనమాట. సో అర్థమైంది అనుకుంటున్నాను. సో చార్ట్లో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అగ్రెసివ్గా ట్రేడ్ అయితే చేయొద్దు. బిట్ కాయిన్ ఎక్కడికి వెళ్ళదు, ఆ చార్ట్ ప్రకారం చెప్తుంది. Next one and half year A return ఉండదు, పై పైకి కిందకి ఉంటుంది తప్ప ఏమీ ఉండదు. గోల్డ్ ఆల్రెడీ పడిపోయింది, సిల్వర్ పడిపోయింది, stocks already fifty percent correction చేస్తే NIFTY అనేది ఒక్కటే, ఓన్లీ NIFTY ఒకటి మీకు పైకి కనబడుతుంది తప్ప దానిలో బలం అనేది లేదు. సో ఇలాంటి సిచ్యువేషన్ మనకు వచ్చినప్పుడు, గ్లోబల్ అన్సర్టనిటీ ఉన్నప్పుడు మనం ట్రేడ్ చేయడం కన్నా, ఇష్టం వచ్చినట్టు ఇన్వెస్ట్ చేయడం, దొరికింది ఎవరో చెప్పారని ఇన్వెస్ట్ చేసేయడం కన్నా, ఈ టైం ఏదైతే ఉందో మీరు లెర్నింగ్లో TECHNICALANALYSIS are FUNDAMENTALANALYSIS ఏదో ఒకటి దానిలోని మీకు మీరు ఇన్వెస్ట్ చేసుకున్నారంటే నెక్స్ట్ వచ్చి ర్యాలీ మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. సో thank you. Video నచ్చింది అనుకుంటున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, అందరూ ట్రాప్ అయిన వాళ్ళు చాలామంది రిటైలర్స్ ఉన్నారు. ప్లీజ్ మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. కొంచెం లాజిక్గా ఆలోచించండి మార్కెట్లో. అంటే మేకల్లాగా గొర్రెల్లాగా వెళ్ళిపోవడం కాదు గ్రూప్లో. సో కొంచెం ఆలోచించాలి. ఈ థాట్ ప్రాసెస్ ఎప్పుడు మీరు చాలా బాగా పెట్టుకోవాలి. TRADING అంటేనే అది పని. ఎప్పుడైతే రేషనల్గా ఆలోచించడం మీరు వస్తారో మీ ఎడ్జ్ మారిపోద్ది stock market. So thank you, thank you so much.